నా తమ్ముడు అవ్వడం అన్నది నాకు అసలు ఎంతో ప్రౌడ్గా ఉంది.
ఓ బాగా అనిపించింది నాకు.
So we are expecting the biopic of Uday Kiran again.
Nuvvu Nenu re release చేసి ఇరవై మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము ఆ టైంని సేమ్ థియేటర్లో మళ్ళీ చూసే అవకాశం దక్కింది. అండ్ డెఫినెట్గా ఒక మంచి ట్వంటీ త్రీ ఇయర్స్ అయిపోయిందనే, ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత ఇది చూస్తున్నాం అనే ఫీలింగే లేదు, మళ్ళీ ఫ్రెష్గా చూస్తున్న ఫీలింగ్ ఉంది. చాలా హ్యాపీగా ఉంది. ఆ, మళ్ళీ మాకు మేము రీడిస్కవర్ చేసుకున్నంత ఫీలింగ్ వచ్చింది. తేజ గారికి ఇంత మంచి సినిమా చేసినందుకు thank you, thank you Teja గారు. అండ్ రిలీ రిలీజ్ చేసిన వైష్ణవి ఆర్ట్స్కి అందరికి కూడా చాలా చాలా thanks. Thank you very much.
నమస్తే, చాలా సంతోషంగా ఉంది. ఆ, చాలా ట్వంటీ త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇదే థియేటర్ లో నువ్వు నేను చూడటం నిజంగా thank you Teja గారికి. సో ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ సినిమాలో నాకు అవకాశం ఇచ్చినందుకు. అలాగే మా హీరో Uday kiran ఎక్కడున్నా ఆయన హ్యాపీగా ఉండాలి. ఈ సక్సెస్ ని ఈ రోజు ఆయన కూడా చూస్తుంటాడని నేను అనుకుంటున్నాను. Thank you, thank you so much.
మీ అందరి ఆ ఉత్సాహం చూసేటప్పటికి నాకు ఆ డే వన్ లో ఉదయ్ మూవీ చూసినట్టే ఉంది. అప్పుడు ఇరవై మూడేళ్ల క్రితం నువ్వు నేను ఇలాగే చూసాము, అలాగే చూసినట్టే ఉంది. అసలు పదేళ్ళైంది మన మధ్య లేక, ఇంకా కూడా ఇంత అభిమానం ఉందంటే ఉదయ్ అంటే ఏంటి అన్నది, అండ్ నా తమ్ముడు అవ్వడం అన్నది నాకు అసలు ఎంతో ప్రౌడ్గా ఉంది. ఉదయ్ దగ్గర నుంచి మీరందరూ ఆ, నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం తలుచుకున్నది సాధించగలం. So don't give up, keep working. Me goal, me ambition ఏంటో తెలుసుకుని work towards it. Nothing is impossible అని ప్రూవ్ చేశాడు. We are a very very common family. Film background, ఎటువంటి ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా అసలు నాకే సర్ప్రైజింగ్గా ఉంది. మా అమ్మ ఇదే చూడ్డము అంటే ఎప్పుడో ఏదో చిన్నప్పుడు చూసింది, ఇదే చూడ్డము. అసలు అమ్మ మా అమ్మనమ్మా అది రెండో సినిమానా అమ్మా అని మళ్ళీ మళ్ళీ అడుగుతుంది. You know, మాకే అసలు అదొక రెండో సినిమా లాగా లేదు. ఒక నటుడు ఆ, ఆ, ఎంత యాక్టింగ్ చేశాడు, ఎంత న్యాచురల్ గా ఉందంటే the credit entirely goes to the director also. Of course he has brought it out. His ఆయన మనసులో ఉన్నది స్క్రీన్ మీదకి తెప్పించారు యాక్టర్స్ తో. చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారని అనిత చెప్పడం కూడా వినింటారు. He's ఆయనకి ఆయన కావాల్సినట్టు తెప్పించుకున్నారు. That's why you can see that beautiful end result మనకు కనిపిస్తుంది ఇక్కడ.
I think we're fortunate enough to constantly like revisit memories like this. Uh, my brother and I and our entire family were very lucky to do that, and uh, to see that he's so celebrated among so many people who share the same love and affection as my brother and I and our family, it's it's very I don't know, humbling. It's a very, very different experience. Something I didn't expect uh, coming to Hyderabad today for sure. Uh, but I, I'm glad you, you, all of you gifted me the opportunity to relive Mama's old days, and uh, I'm very happy about that. So thank you so much.
ఫ్యాన్సే బలం, ఆడియన్సే బలం, చప్పట్లు కొట్టిన వాళ్ళే బలం,
ఇదే విధంగా
ప్రేక్షకులే బలం.
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రిలీజ్ అవుతుంది.
సినిమాలో చూశారు కదా క్లైమాక్స్ ఏం జరిగింది. స్టూడెంట్స్ తలుచుకుంటేనే పెద్ద పెద్ద యుద్ధాలు కూడా శాంతికి కారకులైనారు. అట్లా ఆడియన్స్ తలుచుకుంటేనే సినిమాలు రిలీజ్ అయ్యే స్థాయికి తెచ్చుకోకండి దయచేసి. ఈ చివరి సినిమా త్వరలో రిలీజ్ అవుతుందని నేను ప్రగాఢ విశ్వాసంతో మీ అందరికీ చెప్తున్నాను.
ఏడుస్తున్నారు ఆయన చూసి. ఓ బాగా అనిపించింది నాకు. అతను గుర్తు చూస్తున్న సినిమా చూస్తున్నంతసేపు లోపల ఏడుస్తున్నారు ఇంకా ఫ్యాన్స్ అందరు, వాళ్ళ Uday kiran ఫ్యాన్స్. టీవీలో చూసిన ఫీలింగ్ వేరే, ఇక్కడ థియేటర్ లో చూసిన ఫీలింగ్ వేరే అండి.
Uday kiran ని మళ్ళీ థియేటర్ లో చూడడం చాలా హ్యాపీగా ఉంది. So we are expecting the biopic of Uday Kiran again.
ఇక్కడ నుంచి లేచిపోతుండే ఇంకా.
చాలా బాగుంది.
చాలా ఎమోషనల్ అసలు. లోపల ఏడుస్తున్నారు చూడండి ఒకసారి వెళ్ళి. కానీ మళ్ళీ ఇలాంటి ఫీలింగ్ మళ్ళీ తీయాలి అని
యాక్చువల్లీ చాలా బాగుంది. అంటే సింగల్ వచ్చినాడు, సింగల్ చాలా చాలా బాగుంది. ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా హీరో చాలా మంచి తీసాడు. అంటే అసలు ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి ఇంత హిట్ ఇవ్వడం అంటే చాలా చాలా బాగుంది. యాక్చువల్లీ చాలా మంది మిస్ అయినారు కూడా అతన్ని. సీరియస్ చాలా బాగుంది.
సూపర్ గుడ్ ఫిలిం అన్న. ఫీల్ లో ఫీల్ మస్తు ఫీల్ ఉంది అన్న. నేను పుట్టినప్పుడు వచ్చిన సినిమా, బట్ ఎవరు ఏమైందో కానీ ఈయన పీక్ సిచ్యువేషన్ లో చనిపోయాడు. బట్ ఈ టైంలో ఆయన ఉంటే టాప్ టాప్ నెంబర్ వన్ ఉంటుండే అన్న. వీళ్ళ Uday Kiran, Uday Kiran lives on.
ఇంకొక సినిమాలు చాలా Uday kiran అనేది రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాము. తేజ డైరెక్టర్ మాత్రం సూపర్. ఇలాగే Uday kiran అన్న సినిమాలు చాలా అంటే సంవత్సరానికి వన్ ఇయర్ కి ఒకటి రిలీజ్ చేస్తే బాగుంటది అని కోరుకుంటున్నాను.
చాలా బాగుంది. We like it a lot. So మేమందరము ఆ అమ్మాయి అందులో బ్లాక్ వేసుకుంటారు కదా, we three of us put black అన్నమాట. So these are are my friends, she is also my friend. So అలా మేము వచ్చాము. And we miss Uday Kiran. చాలా బాగుంటుంది. ఇంకా మంచి మంచి మూవీస్ వస్తున్నాయి ఇలాంటివి. చాలా బాగుంది. We love it.
లోపల రెస్పాన్స్ ఎలా ఉందండి?
క్రేజీ అండి. ఒక్కొక్కరు వీడియోస్ తీసారు, మీరు చూడొచ్చు.
Uday kiran మూవీస్ అన్ని చూసారా?
ఎస్.
Uday kiran
ఆల్రెడీ స్టార్ అండి, ఇంకేంటి?
Uday kiran బతుకుంటే ఏం చెప్తారు మేడం? Uday kiran అన్న
I love you అని చెప్తాను.
Uday Kiran the comeback re release movie Nuvvu Nenu వచ్చేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఏదైనా మూవీ రీ రిలీజ్ అవుతుంది అని చెప్పేసి. ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ మూవీని ఇట్లా చూపించేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలా ఎమోషనల్ గా ఫీల్ అయ్యాం చాలా సీన్స్లలో. And we all miss him a lot. అసలు అనవసరంగా ఒక తప్పు డెసిషన్ తీసుకున్నారు. బట్ అది మనం అలా అనలేము, because internal గా అతను ఎంత డిప్రెషన్ ఫీల్ అయ్యారో తెలీదు మనకి.
But okay, it's his personal thing. But ఇలా రీ రిలీజ్ అవ్వడం మాత్రం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా మూవీస్ రీ రిలీజ్ అవ్వాలి అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. అండ్ నెక్స్ట్ రీసెంట్ పోస్ట్ నేను ఆర్జీవి గారిది చూశాను, లైక్ Uday kiran బయోపిక్ తీస్తున్నారు అని చెప్పేసి. సో Uday kiran బయోపిక్ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
బాగుంది. మళ్ళీ Uday kiran ఉంటే బాగుంటుంది అనిపించింది, చాలా బాగా అనిపించింది.
అంటే చాలా సార్లు మనం టీవీలో చూసాం కదా ఈ సినిమాని, ఇప్పుడు మళ్ళీ బిగ్ స్క్రీన్ లో ఎలా అనిపిస్తుంది?
అవును, చాలా బాగా అనిపించింది అండి. అసలు మళ్ళీ Uday kiran ఉంటే ఇప్పుడు ఎలా ఉంటుందో ఆ మేము సేమ్ అదే ఎక్స్పీరియన్స్ మళ్ళీ అనిపించింది మాకు ఇప్పుడు. చాలా చాలా బాగా అనిపించింది.
ఓకే, మీకు ఏం నచ్చింది టీవీ?
ఫీల్ ఉదయ్ అంటే ఇంకా తెలుసుగా, లవ్ సాంగ్స్ అవి ఫేమస్ ఇంకా.
చాలా మంచిగా ఉంది. ఉదయ్ కిరణ్ అన్న కోసం వచ్చినాం సినిమా గురించి. సినిమా చూస్తుంటేనైతే ఏడుపు వస్తుంది.
ఉంటే ఉంటే బాగుంది అని ఫీలింగ్ వచ్చిందా?
ఉంటే బాగుండే, ఉంటే బాగుండే, ఇప్పుడు చాలా ఫేమస్ అవుతుంటే అట్లా బాధ అయితే చాలా.
అంటే
సినిమా రిలీజ్ అయినప్పుడు ఎంత బ్రో నీ ఏజ్?
నాకు తెలియదా అసలు.
కాదు, ఈ సినిమా అప్పుడు మనకి చాలా టీవీలో చూసినాం కదా చాలా సార్లు.
ఆ చూస్తాం మేడం.
సో ఇప్పుడు థియేటర్ లో చూసారు, ఎలా అనిపిస్తుంది?
ఇక అన్న కోసం, Uday kiran కోసం వచ్చినాం. మనం ప్రభాస్ ఫ్యాన్ మేము.
ఓకే, ఇప్పుడు ఉదయ్
Uday kiran అంటే చాలా ఇష్టం మన. మెయిన్ పాటలు చాలా మంది వచ్చారు లోపల, మ్యూజిక్ డైరెక్టర్ ఆదిత్య.
ఎలా అనిపించింది మరి ఆ సాంగ్స్ స్క్రీన్ మీద, బిగ్ స్క్రీన్ మీద చూసినప్పుడు ఎలా?
మెయిన్ బాగుంది చాలా. థియేటర్లో చూడలేదు సినిమా ఎప్పుడు, చూసినప్పుడు మాత్రం చాలా మంచి అనిపించింది.
ఫోర్ కేలో రిలీజ్ చేశారా లేకపోతే నార్మల్ గా?
నార్మల్ గా నేను కోరిక అయితే లేదు. Uday kiran
Uday kiran గారు ఇప్పుడు ఉంటే మరి బిగ్ స్టార్ అవుతారా?
అదే చాలా ఫేమస్ అవుతుంటాడు. ఆయన ఎందుకు అట్లా చేసుకుంటుంది తెలియదు.
ఓకే.
ఇన్ని రోజుల తర్వాత మరి నెక్స్ట్ Uday kiran ఏ మూవీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు థియేటర్ లో చూడడానికి?
బాధ అనిపిస్తుంది సినిమా. ఎందుకంటే బెస్ట్ అయితే ఈ మూవీ ఉంటుంది. చాలా అంటే ఫేమస్ కదా పాటలు ప్రతి ఒక్కటి.
అంటే ఆయన లేడు, బట్ ఆయన స్క్రీన్ మీద చూసినప్పుడు.
అదే నా చెప్తున్నాను కదా, నాకైతే కళ్ళ తిరిగినాను సినిమా.